హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను ఒక హెల్తీ జావ తయారు చేస్తున్నానండి. అదేదో మీకు ముందే తెలిసింటుంది కదా, అక్కడ జొన్నలు ఉన్నాయి, jonna java తయారు చేస్తున్నానండి. మరి ఉల్లిగా ఉల్లిపాయతోని పచ్చిమిర్చితోని తాగుతుంటే అద్దరిపోతుందండి టేస్ట్. మరి jonna java నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకలైతే చూద్దాం పదండి. ఈరోజు నేను ఒక హెల్దీ డ్రింక్ తయారు చేయబోతున్నానండి, హెల్దీ జావా. అది ఏమంటే ఇది జొన్నపిండి అండి. జొన్నపిండి జావా చేసు చేయబోతున్నానండి నేను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెండే రెండండి. కొద్దిగా జొన్నపిండి, ఉప్పు, నీళ్ళేనండి, ఇంకా అంతే. జొన్న జా జొన్న పిండి జావా చేస్తాను ఇప్పుడు నేను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. చాలా హెల్దీ అండి జొన్నపిండి, జొన్నలు కానీ జొన్న రొట్టె ఏదైనా కానీ జొన్నలు అంటే చాలా హెల్దీ కదా. నేనైతే ఇప్పుడు మళ్ళీ jonna java చేయబోతున్నాను. మరి ప్రాసెస్ అయితే చూద్దాము. నేనైతే స్టవ్ వెలిగించానండి, కొద్దిగా సిమ్ చేసేసాను. ఇప్పుడు ఒక కప్పు ఉంది కదండి జొన్నపిండి, నేను ఒక మూడు స్పూన్లు మాత్రమే వేస్తానండి. మూడు స్పూన్లకు గాను నేను రెండు గ్లాసుల నీళ్లు వేస్తున్నాను. రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసానండి. ఇది గ్లాస్తో రెండు గ్లాసులు వేసాను. కొలత అనేది ఏముండదండి, మన ఇష్టము. పిండి ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. తక్కువ అయితే బాగుంటుంది, పతలాగా బాగుంటుంది. ఎక్కువైతే చిక్కగా అవుతుంది అనమాట. అంతేగాని నీళ్ళు కొలత అనేది ఏముండదు, అందాజుగా నేను పోసాను అనమాట, అంతే. నేను ఒక ఒక మూడు స్పూన్లు మాత్రమే వేస్తున్నానండి, కప్పు అయితే వేయడం లేదు. ఈ రెండు గ్లాసులకి ఈ మూడు స్పూన్లు కరెక్ట్గా సరిపోతుందండి, బాగా పతలాగా. మళ్ళీ దీంట్లో కూడా వాటర్ వేసి కలుపుతాం కదా, అందుకనేసి బాగా బాగుంటుందండి, బాగా పతలాగానే ఉంటుంది. నేనైతే ఇప్పుడు దీనిలో వాటర్ వేస్తున్నాను. ఉండలు లేకుండా బాగా ఉండలు లేకుండా కలపాలి బాగా ఇట్లా. ఇప్పుడైతే ఉండలు లేకుండా కలిపి పెట్టాను కదా జొన్నపిండి. ఆడ ఎసురు కూడా అండి, మనం ఎసురు పెట్టినాం కదా, ఆ ఎసురు అయితే మరుగుతుంది. ఎసురు అయితే మరుగుతుంది కదా, మంటనండి సిమ్ చేసి పెట్టుకోవాలి. వేసేటప్పుడు ఉండలు కడుతుంది అనమాట. నేనైతే సిమ్ చేస్తున్నా మంటను. ఇప్పుడు అది ఎసురు కాగుతుంది కాబట్టి, ఇది మరుగుతుంది కాబట్టి మరొక్కసారి నీళ్ళలో వేసే ముందు ఇది మళ్ళీ ఒక్కసారి ఇట్లా కలిపేసి కొద్ది కొద్దిగా అండి ఇట్లా వేసుకుంటూ కలపాలి. ఇదండి ఈ రెండు రెండు మూడు గ్లా మూడు స్పూన్ల జొన్నపిండి ముగ్గురికి తయారవుతుంది, ముగ్గురికి సరిపోతుందండి ఇది. నేనైతే ముగ్గురికి తయారు చేస్తున్నాను.
మరి ఇది ఇప్పుడైతే కలిపినాం కదా, ఉండలు కూడా రాలేదు, బాగుందండి, పతలాగానే బాగా సరిపోయింది. ఇప్పుడు నేను కొద్దిగా మంటని కొద్దిగా ఎక్కిస్తున్నాను. ఉడుకు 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 పట్టే లోపల మరి కొద్దిగా చిక్కగా అవుతుంది. ఈ లోపల నేను కొద్దిగా అది సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇది చాలా హెల్దీ అండి, జొన్న పిండి కానీ జొన్న జావ కానీ. జొన్న పిండి అంటే జొన్నలు అంటే చాలా షుగర్ పేషెంట్కి, బీపీ పేషెంట్కి ఎవరికైనా చాలా మంచిది కదా. చాలా మంచి జావ అండి ఇది. ఎవరన్నా ఉదయమే బ్రేక్ఫాస్ట్ చేయాలంటే కూడా టిఫిన్లోకైనా కూడా రెండు ఒక గ్లాస్ తాగితే అంత ఎనర్జీ అండి ఇది. నిజంగా ఎముకలకు కూడా చాలా బలం అండి ఇది. బీపీ పేషెంట్లకు కానీ షుగర్ పేషెంట్లకు కానీ చేసుకోలేరు కదా, నీరసంగా ఉంటుంది. ఈ విధంగా ఒక గ్లాస్ గాన తాగితే మధ్యాహ్నం వరకు అండి, నిజంగా అంటే నిజం చెప్తున్నా, మధ్యాహ్నం వరకు బాగా హెల్తీగా ఉంటామండి నిజంగా. అంత మంచి జావ అండి ఇది, చాలా మంచిదండి నిజంగా నేను చెప్తున్నాను కదా, చేసుకోండి మీరు కూడా. జొన్న జావాని తీసి పాడేయద్దండి, చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి ఇది. మరి ఇదైతే కొద్దిగా ఉడుకు పట్టానండి. నేను ఉప్పు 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 అయితే చూస్తాను. మీరు బెల్లం కావాలంటే కూడా బెల్లం వేసుకోవచ్చు దీని ఇందులో. లేదు మాకు షుగర్ లేదు అట్లా ఇట్లా అనుకుంటే చక్కెర కూడా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అది. నేనైతే మా ఉప్పు వేసానండి. ఇప్పుడు ఉప్పు వేస్తే కూడా చాలా బాగుంటుంది. మీరు బెల్లమైనా వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి ఉప్పు వేసి చేస్తున్నాను, చాలా బాగుంటుందండి నిజంగా. ఇది చిక్కబడేంత వరకు ఉడికిస్తాను బాగా. ఇదైతే బాగా మరుగుతుంది కదా, పొంగు రాకుండా ఈ విధంగా కొంచెం కలపాలండి, చిక్కబడాలా. ఆల్రెడీ కొంచెం చిక్కగానే ఉంది, చిక్కబడింది కాబట్టి ఇది బాగా ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. బాగా ఉడికితే ఆ జొన్న పిండి పచ్చివాసన అనేది పోతే జొన్న జావ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మా అమ్మమ్మ ఎక్కువ చేసేదండి ఈ జావ. నిజంగా మా అమ్మమ్మ ఎక్కువ, ఆమె పళ్ళు లేవు కాబట్టి నిజంగా ఇట్లనే చేసుకొని తాగేదండి. జొన్న జావ, రాగి జావ, కొర్రన్నము, గోంగూర పప్పు ఇవన్నీ చాలా అప్పట్లో పాతకాలం వంటలు కదా మా అమ్మమ్మ చేసేదండి ఈ జొన్న జావ. జొన్న పిండితోని ఇంకా చాలా చేసేదండి మా అమ్మమ్మ. చాలా అప్పుడు అప్పుడు కాలం వంటలే వేరు కదా, అప్పుడు కాలం వంటలే ఇప్పుడు మళ్ళా ట్రెండ్లో ఉన్నాయండి. నిజంగా చాలా అంటే చాలా మంచి ఫుడ్ కదా, జొన్నలతోని కానీ కొర్రలతో కొర్రలు కానీ ఏదన్నా కానీ అప్పటివి. ఇది బాగా ఉడుకుతుంది కదండి, ఇంకా కొద్దిగా ఉడకాల. బాగా ఉడికితే చిక్క పడిందండి. ఇంకొక రెండు మూడు నిమిషాలలో అయితే అయిపోతుంది. ఇది బాగా ఇంకా కొంచెం ఉడికితే చిక్కబడితే ఇంకా టేస్ట్ ఉంటుంది బాగా. నేనైతే ఉప్పు వేసాను కదా, ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయిందండి. ఒక రెండు నిమిషాలు ఉడికిస్తాను.
చిక్కగా అయితే బాగా అయిందండి. జొన్నపిండి ఇప్పుడే పట్టించుకొచ్చాను. జొన్నపిండి ఇప్పుడే పట్టించుకొని వచ్చినానండి. బాగా చిక్కగా అయింది కదా. నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. బాగా అయితే ఉడికిందండి. ఇది చూడు, చిక్కబడింది కూడా కదా, చిక్కగా ఉంది, బాగా ఉడికింది. ఐదు నిమిషాలు బాగా ఏడు నిమిషాలు ఉడికిచ్చానండి. ఇంకా ఉడుకుతూనే ఉంది కదా. చాలా బాగుందండి. ఉప్పు కూడా భలే సరిపోయింది. చక్కెర వేసుకొని అనుకుంటే చక్కెర వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. అయిపోయిందండి. నేను స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. స్టవ్ బంద్ చేశానండి. అయిపోయిందండి మన tasty tasty healthy healthy jonna java, జొన్న పిండి జావా. నిజంగా అండి చాలా బాగుంది. మరి పాతకాలపు వంట కదా, నిజంగా చాలా బాగుందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.